హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో మూడో శుక్రవారం రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇంట్లో పూజ కాదు, ఇలా ఇంట్లో పనుల గురించి కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇక నేను తానవా చేసి వచ్చాను. తానవా చేసి వచ్చి ఇక పూజనే చేద్దామని చెప్పి వీడియో కూడా బ్లాగ్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇక మనకు వచ్చేసి ఇలా చెట్లకైతే ఈ పూలు పూసినాయండి. పూలు ఏమేమి పూసినాయి ఏంటిదో ఒకసారి చూసేయండి. ఒక విషయం మీతో చెప్పాలి నేను. మీకు ఇక్కడ ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను అని చెప్పాను కదండి, చెప్పాలన్నాను కదండి. ఒక్కటి చెప్పే ముందు మీరు నా వీడియోలు చూస్తున్నారు కదండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఎంతమంది వీడియోకి లైక్ చేస్తే నా వీడియో అంత ముందుకెళ్ళిద్ది అనమాట. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ అయితే ఎక్కువ మంది చేయట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల నా వీడియోస్ అనేది యూట్యూబ్ ఇంకొంతమందికి షేర్ చేసిద్ది అనమాట. మీరు చేసే హెల్ప్ నాకు అదేనండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకా ఎక్కువ పోయిద్ది, అదే నా హెల్ప్ అనమాట. అదండి, ఆ హెల్ప్ అయితే చేయండి. మిమ్మల్ని కోరుకునేది నేను అదొక్కటే, ఆ హెల్ప్ ఒక్కటి చేయండి నాకైతే. ఇక అదండి, నేను ఇంత కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ చేసుకొని డబ్బింగ్ చేయటం అయినా ఏదైనా ఇంత కష్టపడి చేస్తున్నాను. వీడియో అనేది ఇంకొంచెం ముందుకు పోతే నాకు కొంచెం అయ్యో చూసిన అంటే చాలామంది చూశారు, లైక్ చేస్తున్నారు అన్న సంతోషం నాకు ఉండిద్ది కదా, అందుకని చెప్తున్నానండి, అంతకుమించి ఇంకేమీ లేదు. సరేనండి, మీతో ఇంకొక విషయం చెప్పాలి అన్నాను కదండి, ఆ ఒక విషయం మీతో చెప్తాను. ఏంటిదంటే, ఒకళ్ళు నేను ఆషాఢ మాసంలో 4 శుక్రవారాలు వీడియోలు పెట్టాను, పూజ వీడియోలు పెట్టాను. శ్రావణ మాసంలో ఇది మూడో శుక్రవారం వీడియో మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ వీడియోలో ఒకళ్ళు కామెంట్ పెట్టారు, అందరూ చాలామంది కామెంట్లు పెట్టారండి. వాళ్ళలో ఒకళ్ళు పెట్టారనమాట కామెంటు. అది ఏమని పెట్టారని కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే నేను తలస్నానం చేసినాకండి ఏం చేస్తానంటే కండవ చుట్టుకొని మామూలుగా తుడుచుకొని ముడేసుకుంటాను. కండవ ఎందుకు చుట్టుకొని ముడేసుకుంటున్నానంటే అంతకుముందు చుట్టుకొని కండవ చుట్టుకొని నేను తలకి కండవ చుట్టుకొని నేను పూజ చేసేదానండి. అలా చెయ్యొద్దు, కండవ తీసేసి తలకు ముడేసుకొని చేయకూడదు అని చెప్పి ఇలానే చెప్పారు, పూజ వీడియోలోనే చెప్పారు. సరే చెప్పారు కదా, పెద్దోళ్ళు చిన్నోళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పినట్టు పాటిద్దామని చెప్పి నేనైతే తలకి కండవ లేకుండానే పూజ చేసుకుంటున్నానండి. అయితే నేనేం చేస్తానంటే ఇప్పుడు తలకు పోసుకొని తల తుడుచుకొని, నా తలంతా తడిగా ఉండిద్దండి, తల అయితే తొందరగా నా తల ఆరదు. అందుకని ఏం చేస్తానంటే ముడేసుకొని కింద చివళ్ళు వదిలిపెట్టేసి పూజ చేసుకుంటున్నానండి. దానికి కూడా కామెంట్ పెట్టారు, ఏమని పెట్టారంటే అండి, అలా ముడేసుకొని పూజ చేయొద్దు, చక్కగా జడేసుకొని పూజ చెయ్యి అని పెట్టారండి. ఏమండి, మనం ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, ఇంట్లో పనులు మొత్తం నేనే చేసుకోవాలి, పనులన్నీ చేసుకొని పూజ చేసుకోవాలి. ఆ పనుల్లో నాకు పూజ ఒకటి అనమాట. ఈ పనులన్నీ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకుంటా చక్కగా రెడీ అయ్యి జడేసుకొని పూలు పెట్టుకొని పూజ కాడ కూర్చోవాలంటే కుదిరిద్దండి? అసలు కుదిరిద్దా చెప్పండి? మీరు కామెంట్ పెట్టారు, నాకైతే అర్థమే కాలేదు. కామెంట్ పెట్టిన వాళ్ళు నేను అడుగుతున్నాను, కామెంట్ పెట్టిన వాళ్ళని నేను అడుగుతున్నానండి. ఏంటిదంటే మీరు అలానే చేస్తున్నారా? అంటే మీరు ఇంట్లో పనులన్నీ చేసేసుకొని చక్కగా రెడీ అయ్యి జడేసుకొని పూజ కాడ కూర్చుంటున్నారా? నాకైతే కుదరదండి. మీకు కుదిరిద్దేమో కానీ నాకైతే కుదరదు. నేను పనులన్నీ చేసుకొని పూజ చేసుకొని ఒక్కొక్క రోజు అండి నేను తల కూడా ఒక్కొక్క రోజు అయితే శుక్రవారం రోజు తల కూడా దువ్వుకోను. అదొక పని ఇదో పని ఉంటానే ఉండిద్ది నాకు. బట్టల పని అనో, వీడియో ఎడిటింగ్ చేసుకోవటం అనో, డబ్బింగ్ మాట్లాడుకోవటము, ఏదో ఒక పని ఉంటుందండి సాయంత్రం దాకా నాకు. మళ్ళీ ఏం పని అబ్బా ఏంది అన్నట్టుగా అలసిపోయినట్టుగా అనిపించింది సాయంత్రానికి. నాకు అలా ఉండిద్దండి మా ఇంట్లో. ఇక అదండి, నాకైతే కుదరదు. ఒకవేళ మీకు కుదిరిది కావచ్చు, నాకైతే తెలియదు, కానీ నాకైతే కుదరదండి.
మరి ఇప్పుడు ఎలా కుదిరింది?
నాకు ఉందండి మీకు రమాగారు అని మీరు అనొచ్చు. మీరు కామెంట్ పెట్టారు కదండి, అందుకని మీరు అడిగారు కాబట్టి నేను ఈ మూడో శుక్రవారం రోజు, శ్రావణ మాసంలో మూడో శుక్రవారం రోజు నాకు కొంచెం లేట్ అయినా పర్లేదు, మీరు అడిగినందుకైనా ఇలా జడేసుకొని పూలు పెట్టుకొని పూజ చేద్దామని చెప్పి మీరు అడిగారు కదా, అందుకని చెప్పి నేను ఇలా అయితే జడేసుకొని పూలు పెట్టుకొని పూజ చేస్తున్నానండి. నాకైతే మూడో శుక్రవారం రోజు ఎండబడింది కూడా, ఎందుకనంటే చక్కగా రెడీ అయ్యి అన్నీ సమకూర్చుకొని రెడీ అయ్యి కూర్చొని పూజ చేసి మీరు చక్కగా కనపడాలంటే నాకు లేట్ అయ్యిద్ది, అందుకని చెప్తున్నానండి. లేట్ అయిందనే చెప్తున్నాను, నాకు పొద్దున్నైతే ఏం కాలేదు, నాకు లేటే అయ్యిందండి, అందుకనే చెప్తున్నాను. ఇక అదండి, మీరు అడిగారు కాబట్టి నేను అంటే మీరు ప్రశ్న వేశారు, నేను జవాబు చెప్పాలి కదా, అందుకని చెప్తున్నానండి. మీకోసం ఇవాళ నేను చక్కగా రెడీ అయ్యి జడేసుకొని పూలు పెట్టుకొని పూజ అయితే చేస్తున్నాను. ఇక అదండి, ఇక ఈ వీడియో అయితే ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి యూట్యూబ్ షేర్ చేస్తుంది అనమాట. ఇక అదండి, ఇక్కడ పూజ అంతా అయిపోయినాకండి నేను మాది మల్లె చెట్టు పందిరి చూపెడతాను మీకు, సాయంత్రం పూట చూపించాను. అయితే ఇప్పుడు నేను పూలు పెట్టుకున్నాను కదండి, ఆ పూలు వచ్చేసి మా మల్లె చెట్టేనండి. మల్లె చెట్టుకు చక్కగా పందిరేసాము. పందిరేసినాక మొగ్గ ఇగురది వచ్చి చక్కగా మొగ్గబడింది అనమాట. మొగ్గబడి పూలు అయితే బాగా వచ్చినాయి. అది శుక్రవారం రోజు వచ్చినాయి అనమాట. శుక్రవారం రోజు వచ్చినాయి. చక్కగా పూలైతే పెట్టుకున్నాను. పూలు పెట్టుకొని మీకు ఎలా చక్కగా రెడీ అయ్యి పూజ చేయండి అన్నారు కదా, అందుకని చెప్పి మీకోసమే చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకొని ఇలా పూజ కాడైతే కూర్చొని పూజ అయితే చేశానండి. నేను శ్రావణ మాసంలో మూడో శుక్రవారం రోజు చేసిన పూజ అనేది ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కమెంట్ చేయండి. మీరు ప్రతి ఒక్క విషయాన్ని నేను షేర్ చేసుకుంటున్నాను. అలానే నేను అడిగిన దానికి కూడా ప్లీజ్ అండి లైక్ అయితే చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, యూట్యూబ్ ఇంకొంతమందికి నా వీడియో అనేది షేర్ చేసిద్దండి. అంతే, అంత మీరు చేసే సాయం నాకు అదేనండి. మీరు చేసే సాయం లైక్ అనమాట. లైక్ చేయటం వల్ల పెద్ద సాయం చేసినట్టు నాకు, నేను ఇంకా ముందుకు వెళ్తానమాట. మీరు చేసే సాయంతో నేను ఇంకా ఇంకా ముందుకు వెళ్తాను, అంతేనండి, అంతకుమించి ఇంకేమీ లేదు. మీరు అడిగినట్టుగానే ఇవాళ అయితే చక్కగా రెడీ అయ్యి పూజ అయితే చేశాను కదా, అందుకని అడుగుతున్నాను. మీరు అడిగినట్టే నేను చేశాను కాబట్టి, నేను అడిగాను కాబట్టి మీరు కూడా లైక్ చేయండి. ఇక అదండి, ఇక నేను ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్గా అయిపోయింది. పూజ అంతా చక్కగా చేసుకున్నానండి. నిదానంగా అయినా పూజ అంతా చక్కగా చేసుకున్నాను. పూజ కాడ మటుకు అస్సలు అడవుడు పడినండి. పూజ కాడ నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటాను పూజ అయితే. ఎంత ఎండబడ్డా కానీ పూజ కాడ మటుకు అస్సలు అడవుడి పడిన నేను. హడావుడిగా ఉందంటే నేను మటుకు పొద్దున పూట పూజ చేయను, సాయంత్రమే చేసుకుంటాను. ప్రశాంతంగా అయినా సాయంత్రమే చేసుకుంటాను. ఇక అదండి, పూజ అయితే చక్కగా జరిగింది. అంటే నేను అమ్మవారికి అలంకరణ చేశాను కదా, అలంకరణ అది ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ చేయండి. ఇక అదండి, మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానన్నమాట. వీడియో పెట్టినాక ఎవరు చూసారా, ఎవరు కామెంట్లు పెట్టారా అని చెప్పి చూసుకుంటూ ఉంటాను. అది కూడా ఇంకో విషయం అండి, ఇంగ్లీష్లో పెట్టారంటే నాకు అస్సలు తెలియదు. మీరు తెలుగులో పెట్టారంటేనే నేను ఎమ్మటే మీకు రిప్లై ఇవ్వగలుగుతాను. తెలుగులో పెడితే నేను చదువుకొని ఎమ్మటే మీకు రిప్లై ఇస్తాను. అదే ఇంగ్లీష్లో పెట్టారంటే లేట్ అయిపోయింది అనమాట. అది చదివించుకోవాలి, అప్పుడు మీకు రిప్లై ఇవ్వాలి నేను. అందుకని ప్రతి ఒక్క వీడియోలో కూడా మిమ్మల్ని అడుగుది కూడా నేను అది ఒక్కటే, ఇంగ్లీష్లో పెట్టమాకండి ప్లీజ్ అండి, తెలుగులో పెట్టండి. నా కోసమైనా తెలుగులో కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే వీడియో.
ఇదిగోండి ఇక్కడ చూడండి, నేను పూజ అంతా అయిపోయినాక మధ్యాహ్నం టీవీ చూస్తా కూర్చున్నాను. కూర్చునేసరికి చూసారా, తులసమ్మ దగ్గర అదిగోండి కాకులు అలా ఆగం చేస్తాయండి. తులసమ్మ దగ్గర దీపం పెడతాం కదా, దీపం కాడికి కూడా ఒత్తులు తీసేసి ఆ ఒత్తులు తినేస్తాయి, ప్రసాదం పెడితే ప్రసాదం తినేస్తాయి, అక్కడంతా పడేస్తాయి అన్నమాట. చూసారు కదా, అందుకే మీకు చూపెడదామని చూపించాను ఇక్కడ వీడియో అనేది. హాయ్ అండి, సాయంత్రం నుంచి వ్లాగ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను. పొద్దున పూజ చేయడం వరకు చూపించా కదా, ఇక వంట చేసేసి వంట అన్నం తినేసానండి. ఇవాళ కూర వచ్చేసి సొరకాయ వండానండి, పాలు పోసి అన్నం కూడా తినేసాను. ఇక నేను సాయంత్రం మళ్ళీ కాఫీ కలుపుకుందాం అని చెప్పి ఇదిగోండి కాఫీ కలుపుకుందాం అని చెప్పి ఇక కలుపుకుంటున్నాను. ఇక మీ పూజ వరకే తీసా కదా అని చెప్పి ఇప్పుడు కూడా సాయంత్రం తీద్దామని చెప్పి తీస్తున్నాను. కాఫీ అయితే కలుపుకుందామండి. ఇల్లు వాకిలు కూడా ఊడిసేసానండి. ఇంకా అంట్లు ఉన్నాయి కడగాలి. కాఫీతో కలుపుకొని తాగి అంట్లు కడిగేద్దాము. పైన పూలు ఉండేయండి, విరజాజి పూలు కోసుకొద్దాం వెళ్ళి, అవి కూడా చూపెడతాను మీకు. కాఫీ తాగండి, తాగినాక అంట్లు కడుగుదాము. అంట్లు కడిగినాక పైకి వెళ్దామండి పూలు కోసుకురావడానికి. పాలు కూడా తేవాలి. టైం వచ్చేసి 4:30 అయింది. బయట ఊడ్చేసేసా కదా, ఇక 4:30 అయింది. 5, 5:30 కల్లా పాలు కూడా తెస్తారు, పాలు కూడా తీసుకురావాలి. ఈ లోపల మనం అంట్లు కడిగేసుకొని పైకి వెళ్ళి పూలు కూడా కోసుకొచ్చుకుంటున్నాం. సరేనండి. ఇక కాఫీ తాగేసినాక ఇక అంట్లన్నీ వేసేసుకొని అంట్లయితే కడిగేసుకుంటున్నానండి. అయితే పొద్దున కడిగినవి అంట్లు ఉన్నాయి, ఆ అంట్లన్నీ బోర్లు చేసుకోవాలి. మళ్ళీ అన్నీ సింకులు అవన్నీ తీసేసి శుభ్రంగా కడిగేసుకోవాలి.
అయితే ఇక ఈ లోపల మా తోటికోడలు అయితే ఫోన్ చేసిందండి. వచ్చి కాసేపు కూర్చుంది. ఈ లోపల వచ్చేసరికి అంట్లు కడిగేసుకుందాంలే అని చెప్పి ఇక అంట్లు అయితే కడిగేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి మీకు 4:30 అయిందని చెప్పా కదా, మనకి 5:30కి పాలు అనమాట. ఈ లోపల అంట్లు కడిగేసుకొని కాసేపు కూర్చున్నా, పాలు తీసుకురావచ్చు వెళ్ళి అని చెప్పి ఇక నేను అంట్లు అయితే కడిగేస్తున్నానండి స్టార్ట్ చేసి. ఇక్కడ వచ్చేసి చూడండి, అయితే నేను ఇక్కడ 3 రకాలుగా మార్చాను అనమాట ఫోన్ని. ఒకసారి పెడితేనేమో మామూలుగా అసలు లైట్ వెలుతురు పడుతుంది కనిపించట్లేదు. ఇంకొకసారి పెడితేనేమో జారిపోయి కింద పడి, అంటే కింద పడితే అంటే అక్కడ జారిపోయి ఇట్ట పైకి ఉంది కెమెరా, కనపడలేదు నేను. మళ్ళీ చూసేసరికి అయ్యో ఇదేంది ఇలా పడిపోయింది అనుకున్నాను. మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకుంటున్నాను అనమాట. అది నేను ఇక్కడ స్టాండ్ ఉంది కానండి, స్టాండ్ పెట్టుకోలేదు. అక్కడ గిన్నెలు ఉంటే గిన్నెలు కాడ పెట్టాను అనమాట ఫోను. ఫోన్ పెడితే అది జారిపోయింది కూడా నేను చూసుకోలేదు. ఇక తర్వాత మళ్ళీ పెట్టుకున్నాను, వీడియో పెట్టుకొని ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. ఇక అదండి యూట్యూబర్లు తిప్పలు ఎలా ఉంటాయి అనమాట. ప్రతి ఒక్క విషయం మీకు షేర్ చేసుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు పడాలో, ఎంత ఇబ్బంది పడాలో, ప్రతి ఒక్కటి క్లారిటీగా మీకు కనపడాలి, చూపించాలంటే చాలా ఇబ్బంది అండి. ప్రతి ఒక్కొక్కటి ఏముందిలే వదిలేస్తాం, దాన్నే పట్టుకొని కామెంట్లు పెడతారనమాట. అక్కడ పని చేస్తాం కానీ ఆ పని చేయలేదేమో అని చెప్పి కామెంట్లు వస్తాయి అనమాట. ఆ పని చేసామో చేయలేదనేది యూట్యూబర్లుగా మాకైతే తెలిసిద్ది. ఆ పని మనం చేసా కదా, ఈ కామెంట్లు ఎందుకు పెట్టారు వీళ్ళు అని వీడియో చూసుకునేసరికి మనం చేసిన పని ఒక్కోసారి ఒక్కొక్కసారి మిస్టేక్ అయ్యి అక్కడ కనపడదు. అదనమాట యూట్యూబర్ల పరిస్థితి. అది అక్కడ కనపడినవి ఇక కామెంట్లుగా వస్తూ ఉంటాయి. రియల్గా చేస్తాం ఆ పనులు, కాకుంటే ఆ వీడియోలో కనపడదు కదా, చేయలేదేమో, ఆ పని చేయలేదు కావచ్చు, అందుకని ఆ పని రమాగారు ఆ పని చేయలేదుగా, అది అక్కడ పెట్టారు ఇది ఇక్కడ పెట్టారు అన్నట్టుగా కామెంట్లు వస్తాయి. అంటే నాకేం రాలేదులేండి, సహజంగా చెప్తున్నా, అలా పెడతారు కామెంట్లు అని చెప్పి చెప్తున్నాను అంతేను. మీరు ఎలా ఇళ్ళల్లో పనులు చేసుకుంటారో నేను కూడా అంతేనండి. మీకు మళ్ళీ నేను కూడా అనమాట. కుదిరినంతసేపు ఇక పని చేసుకుంటూ ఉంటాను. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కూడా, వీడియో ఎడిటింగ్ ఉంటుంది, డబ్బింగ్ ఉంటుంది, వీడియో ఎలా వచ్చింది ఏంటిది అనేది మొత్తం చూసుకోవాలి. ఈ లోపల జాకెట్లు మిషన్ దగ్గరికి వస్తే జాకెట్లు ఉంటే జాకెట్లు కుట్టుకోవాలి, అవి తీసుకోవాలి, చూసుకోవాలి, కటింగ్లు చేసుకోవాలి, వాటికి హుక్స్లు వేసుకోవాలి. నాకు చాలా పనులు ఉన్నాయండి. ఇక అది నీకు తెలిసిన అంటే కుదిరిన వరకు వీడియో తీసుకుంటే పెడతా ఉంటానన్నమాట. ఏదో ఒక వీడియో తీస్తూనే ఉంటాను, పెడతానే ఉంటాను. ఇక అది ఇక ఇక్కడ వచ్చేసి మల్లె చెట్టు చూసారు కదండి, పూలైతే చక్కగా పూసినాయి. సాయంత్రం పూట ఈ పూలైతే పూసినాయి. సాయంత్రం పూట మళ్ళీ పైకి వెళ్ళి ఇరజాజి పూలు కోద్దామని చెప్పి పైకి వెళ్ళాను. ఇక్కడ వచ్చేసాను అదిగోండి జెండా, ఆగస్టు 15 రోజు మా ఇంటి మీద జెండా ఎగరేసాను నేను. కాకుంటే ఈ వీడియో షేర్ చేయలేదండి. ఎక్కడైతే పూలు కోసుకుంటున్నానో చూడండి.
చూశారు కదండి, పూలైతే కోసాను. ఇందాక మల్లి చెట్టు కాడ పూలు కోసాను కదండి, అప్పుడు మా తోటకోడలు తీసిందండి వీడియో. కొంచెం తీయమ్మాయి పూలు కోసుకుంటానంటే తీసింది. ఈ తర్వాత పైకి వచ్చి నేను పూలు కోసుకొని వస్తానని చెప్పి పైకి వచ్చి ఎజాజులు కూడా కోసాను. కోసినాక కిందకు వచ్చి కాసేపు కూర్చున్నానండి. కూర్చున్నాక మా తోటకోడలు ఇంటికి వెళ్ళింది. వెళ్ళినాక ఇక నేను వచ్చేసి సాయంత్రం పూట పూజ చేసుకోవాలి కదా, ఇక నేనైతే పిండి కలుపుకుంటున్నానండి చపాతీ చేసుకుందామని చెప్పి. చపాతీలో వచ్చేసి నేను కొంచెం ఉప్పు కొంచెం పంచదార కూడా వేస్తాను. వేసి నీళ్ళు కలుపుకొని పోసి కలుపుకొని తర్వాత కొంచెం నూనె వేసుకుంటానండి. నూనె వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, అటు చేతికి అంటకుండా ఉండిద్ది అనమాట. చేతికి అంటకుండా ఉండిద్ది, పిండి కూడా బాగా మెత్తగా బాగుంటాయి. నేను ఇక కాసేపు కలిపి మూతేసి పెట్టుకున్నాను అనుకోండి, మనం చేసుకునేటప్పుడు చక్కగా పిండి నానిద్ది, చక్కగా చపాతీలు కూడా మెత్తగా ఉంటాయండి. అందుకని చెప్పి నేను అలా పెట్టుకుంటాను. మూత పెట్టేసుకొని చేసుకునేటప్పటికి మెత్తగా పిండి కూడా నానిద్ది, ముందు కలిపి పెట్టుకుంటానని. ఇక నేనైతే తానువా చేసి వచ్చి మళ్ళీ సాయంత్రం పూట పూజనే చేసుకున్నానండి. పూజ చేసుకొని చక్కగా అమ్మవారికి అయితే పూజ గదిలో సాంబ్రాణి అయితే వేసానండి. ఆ సాంబ్రాణి మనం వారానికి ఒక్కసారి సాంబ్రాణి ఇంట్లో వేసుకుంటే చాలా మంచిదండి. నేను సాంబ్రాణికి వచ్చేసి ఇంట్లో సాంబ్రాణి గుగ్గిలం వాడతానండి. గుగ్గిలం ఇంట్లో వాడితే చాలా మంచిది మనకి. ఇక అదండి, నేనైతే ఇంట్లో సాంబ్రాణి అయితే ఇలా వేసుకున్నాను. మా గడపలకు వేసుకున్నాను, తులసమ్మ దగ్గర వేసుకున్నాను, పూజ గదిలో వేసుకున్నాను, అన్నీ ఇంట్లో మొత్తం చూపించాను అనమాట. ఇంట్లో కూడా మొత్తం చూపించానండి. వారానికి ఒక్కసారైనా ఇంట్లో సాంబ్రాణి గుగ్గిలం కలిపింది వేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. అచ్చంగా గుగ్గిలం కూడా వేసుకోవచ్చు. నేనైతే సాంబ్రాణి కూడా కలుపుకుంటానండి. సాంబ్రాణి కలుపుతాను, ఒక్కోసారి అయితే జవాజి పౌడర్ కూడా వేస్తాను అనమాట. సాంబ్రాణిలో జవాజి పౌడర్ కూడా వేసి నేను ఇల్లంతా సాంబ్రాణి చూపెడతాను. అదండి, నేనైతే అలా చేస్తూ ఉంటాను. ఇక అదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి.